Hi friends, welcome to my channel R M B Chaitra. Friends, ఈరోజు మేము సరికొత్త రెసిపీ, మేము ఎప్పుడు నా ఛానల్లో ఎప్పుడు ఈ రెసిపీ చేయలేదు, ఈరోజే కొత్తగా అనమాట, ఫస్ట్ టైం చేస్తున్నాను. మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. క్యాబేజ్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. క్యాబేజీని శుభ్రంగా కడిగేసి మనం ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. మా తమ్ముడు క్యాబేజ్ కట్ చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసేసేయాలి. మొత్తం కట్ చేసాము, చాలా చక్కగా కట్ చేసాడు మా తమ్ముడు. మధ్యలో కారు కూడా వచ్చింది, వీడి కారు. వీడు వచ్చాడు అడ్డు, వీడి జేసీబీ అంట. వీడు ఇలా చేసుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు, మధ్యలో వచ్చాడు. అయితే మనము క్యాబేజీ అయితే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనము క్యారెట్ని కూడా శుభ్రంగా కట్ చేసి కడిగాము ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగేసినాక ఇలా తురుముకుంటున్నాము. చాలా చిన్న క్యాబ్ క్యాబేజీ కొంచెం పెద్ద ముక్కలైనా కానీ ఈ క్యారెట్ అనేది చాలా చిన్న చిన్నగా ఇలా తురుముకోవాలన్నమాట. అప్పుడే చాలా నీట్గా వచ్చిద్దని చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైద్ది. ఇదిగో ఈ విధంగా క్యారెట్ అయితే బాగా చక్కగా తురిమాము. ఇప్పుడు ఇందులో మనము కలుపుకోవాల్సింది ఇంగ్రీడియంట్స్ చూడండి. క్యాబేజీ చాలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాము. తర్వాత మనము క్యారెట్ వేసాను, ఇప్పుడు సాల్ట్ వేసాము, ఇప్పుడు మళ్ళీ కార్న్ఫ్లవర్ వేసాను ఫ్రెండ్స్. మూడు నాలుగు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. సాల్ట్ వేసినాక కార్న్ఫ్లవర్ వేసాము. కార్న్ఫ్లవర్ తర్వాత పసుపు వేసాము. ఇదిగో కారము అక్కడ ఒక టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కలపాలన్నమాట. కలిపాక మనము ముద్దలు అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఒక నిమ్మకాయ ఒకటి వేసాము. నిమ్మకాయ కట్ చేసి ఇంకా లోపల పిండేసామన్నమాట, టేస్ట్ బాగుండిద్దని. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అన్నీ ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి మనము. నేను చేసేది ఏంటంటే veg Manchuria చేస్తున్నా ఫ్రెండ్స్, గోబీ మంచూరియా. అయితే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఒక్కొక్కటి వేసుకొని వేపుకోవాలన్నమాట. చిన్నగా వేసేసేయాలి, చాలా చాలా డెలికేటెడ్గా చాలా జాగ్రత్తగా వేయాలి ఫ్రెండ్స్. ఈ మంచూరియా ఉండలన్నీ చాలా జాగ్రత్తగా వేసుకొని అవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే విషయం ఏంటంటే, నేను దీంట్లో మనము లాస్ట్కి మళ్ళీ ఫ్రై చేయాలి కదా, దానికోసం నేను ఏం చేశానంటే టమాటా సాస్ అయితే చేశాను, ఓన్గా ప్రిపేర్ చేశాను అన్నీ. అయితే టమాటాలని బాగా ఆయిల్లో ఆయిల్ టమాటా ఆయిల్ బాగా ఫ్రై అయ్యి తర్వాత వాటిని మిక్స్ చేసాము. మిక్స్ చేసినాక అందులో పంచదార వేసామన్నమాట. మన టమాటా సాస్ని ఫ్రై చేయడం అవన్నీ నేను చూపించలేకపోయాను, వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అయితే అవన్నీ మనం టమాటా సాస్ ప్రిపేర్ చేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా మనము మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికినాక మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి. ఇది చూడండి, మొత్తం ఇలా వచ్చేసినాయి అనమాట, చక్కగా వేగిపోయినాయి. ఇందులో మళ్ళీ మనము ఫ్రై చేసుకోవడానికి క్యారెట్ ముక్కలు, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యా క్యాబేజీ వేసి చేశాను. ఇదన్నమాట టమాటా సాస్ అయితే ఇది ఇలా చేశాను నేను. చూడండి ఫ్రెండ్స్, అవి చాలా చక్కగా అయితే చేశాను. లాస్ట్లో అయితే గోబీ మంచూరియా అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మొత్తం ఇలా ఫ్రై చేసుకొని టమాటా సాస్ కూడా వేసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న అన్నీ వేస్తున్నాం కదా, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఫ్రై అయ్యాక మనం టమాటా సాస్ అయితే వేద్దాము. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసాము. బాగా ఫ్రై అయ్యాక టమాటా సాస్ చూడండి ఫ్రెండ్స్, నేను బాయిల్ ఆయిల్లో బాయిల్ చేసినాక తర్వాత మిక్సీ చేశాను, కొంచెం పంచదార వేసాను ఆ ఫ్లేవర్ రావాలని. ఇందులో మనం కారం వేసాను, పసుపు వేసాను, సాల్ట్ వేసాను. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసినాక మనము మంచూరియా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా అంతా అందులో వేసుకొని ఫ్రై చేసుకొని తినేసేయాలన్నమాట. ఒకసారి చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చక్కగా వచ్చినాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చేశాను, ఎంత బాగా వచ్చిందని అస్సలు ఊహించలేదు. చాలా అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అద్దరిపోయింది అనమాట. వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఇలా మనం మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా. ఆ సాసు ఆ సాస్ మొత్తం బాగా కలిపి అందులో పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం బాగా కలిసినాక మనము దించేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అద్దరిపోయింది అనమాట. బయట రెస్టారెంట్ల కంటే అంతకంటే బాగా టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. Thank you friends.